ఎటువంటి పరీక్ష రాయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలోని గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలు సాధించడానికి స్పోర్ట్స్ పర్సన్స్కి రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా GO number 47 ద్వారా మంచి అవకాశం కల్పించింది. ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ని అచీవ్ చేద్దామని టార్గెట్ పెట్టుకున్నారో వాళ్ళకి ఈ జీవో చాలా ఉపయోగపడుతుంది. అండ్ దీన్ని బేస్ చేసుకుని స్పోర్ట్స్ కోటా పోస్టులు అనేవి ఇక మీద ఫిల్ చేస్తుంటారు. ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో ఉన్నారో వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఈ వీడియో లింక్ని షేర్ డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోండి. జీవోలో వస్తే GO number 47 అనేది రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 19/4/25న ఒక జీవో రిలీజ్ చేశారు గవర్నమెంట్ వారు. ఆ జీవోలో ఏం చెప్తున్నారంటే 3% of horizontal reservation should be provided. 3% Horizontal reservation అనేది స్పోర్ట్స్ పర్సన్కి ప్రొవైడ్ చేయాలి. అంతకు ముందున్న ఎలా ఉండేదంటే స్పోర్ట్స్ పర్సన్స్ కూడా రెగ్యులర్ ఎగ్జామ్ రాసేవారు. రెగ్యులర్ ఎగ్జామ్ రాసాక మెరిట్ చూసి ఆ మెరిట్లో ఎగ్జామ్ మెరిట్లో క్వాలిఫై వాళ్ళని సర్టిఫికేట్స్ని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి పంపించేవాళ్ళు. వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత పోస్టింగ్ వచ్చేది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే డైరెక్ట్గా ఎవరై మనకి ఏపీఎస్సీ are DSC ఏదైతే నోటిఫికేషన్ జారీ చేస్తుందో వారు నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు ఒక నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఆ నోటిఫికేషన్ ప్రకారము ఎవరైతే స్టేట్లో ఎలిజిబుల్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. అప్లికేషన్స్ పెట్టుకుంటే ఈ అప్లికేషన్స్ని గవర్నమెంట్ ఒక కమిటీ ఉంటుంది, sports authority of Andhra Pradesh committee. అందులో చైర్మన్ అండ్ మెంబర్స్ ఉంటారు. ఈ chairman and members screening committee వారు ఒక లిస్ట్ని రెడీ చేసి మెరిట్ లిస్ట్ని దీనిని స్టేట్ లెవెల్ బాడీ పంపుతారు. స్టేట్ లెవెల్ కమిటీ ఉంటుంది, ఆ స్టేట్ లెవెల్ కమిటీ పంపుతారు. ఈ స్టేట్ లెవెల్ కమిటీ ఏం చేస్తుందంటే ఒక ఫైనల్ మెరిట్ లిస్ట్ రెడీ చేసి దీనిని కన్సర్న్ ఏపీపీఎస్సీ are DSC ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తారు. ఫార్వర్డ్ చేసినప్పుడు ఇందులోని గవర్నమెంట్ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ ప్రకారము ఎవరికి first, second, third, fourth priority ఇవ్వాలనేది ఆ ప్రయారిటీ ప్రకారము మనకి పోస్టింగ్ అనేది ఇస్తారు. సో అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక నోటిఫికేషన్కి అప్లికేషన్ పెట్టుకుంటే అన్ని నోటిఫికేషన్కి అప్లికేబుల్ అవ్వదు. ఒక నోటిఫికేషన్ పడినప్పుడు మనం ఒక అప్లికేషన్ పెట్టామనుకోండి, అది ఆ నోటిఫికేషన్ వరకు మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది. వేరే నోటిఫికేషన్ పెడితే మళ్ళీ వేరే అప్లికేషన్ పెట్టుకోవాలి. సో ముందు పెట్టిన అప్లికేషన్ అనేది దీనికి వ్యాలిడిటీ ఉండదు. సో ఇది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ సర్టిఫికేట్స్ ఎవరైతే ఫేక్ చేస్తున్నారో, ఫేక్ సర్టిఫికేట్స్ కానీ డూప్లికేట్ సర్టిఫికేట్స్ కానీ పెట్టి జాబ్ సంపాదిస్తారో వారి మీద సివియర్ యాక్షన్ తీసుకుంటామని నోటిఫికేషన్ క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఈ జియో వచ్చిన తర్వాత చాలా మంది స్పోర్ట్స్ పర్సన్కి ఎంతో యూజ్ అయినట్టు. ఎందుకంటే స్పోర్ట్స్ వాడే వాళ్ళకి ఇంతకుముందు రిక్రూట్మెంట్ చాలా లేట్ అయ్యేది. ఎందుకంటే అందరూ జాయిన్ అయిన తర్వాత వీళ్ళ వేరే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసరికి చాలా లేట్ అయ్యేది. సో ఈ ప్రాసెస్ లేకుండా నోటిఫికేషన్ వచ్చిన టైంలోనే వీళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారు. ఆ నోటిఫికేషన్ ఫినిష్ అయ్యే టైంకి వీళ్ళు కూడా పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చేస్తాయి. సో ఇది గవర్నమెంట్ తీసుకున్న మంచి స్టెప్. ఈ స్టెప్ మీ అందరికీ అర్థం అనుకుంటున్నాను. ఈ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని ఒకసారి క్లియర్గా చదవండి. సమయాభావం వల్ల నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. మీకేం డౌట్స్ ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.